ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కు తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గంలో అవకాశం రావడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ పెద్దపల్లి జిల్లా కేంద్రంలో మాదిగ సామాజిక వర్గ ప్రజలు సంబరాలు జరుపుకున్నారు. మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. బాణసంచా పేల్చి స్వీట్లు పంపిణీ చేశారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఆదివారం పెద్దపల్లి మున్సిపల్ 26వ వార్డు కమాన్వాడ ఉదయనగర్ మాదిగ ప్రజలు ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కు తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గంలో చోటు లభించడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ సంబరాలు జరుపుకున్నారు. లక్ష్మణ్ కుమార్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. బాణసంచా పేల్చారు. మిఠాయిలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కుక్క శ్రావణ్ కుమార్, కుక్క అశోక్ మాట్లాడుతూ ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కు రాష్ట్ర మంత్రివర్గంలో చోటు లభించడం హర్షించదగ్గ విషయమని అన్నారు. మంత్రివర్గంలో చేర్చుకున్న సీఎం రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలిపారు. 30 సంవత్సరాలుగా పెండింగ్ లో ఉన్న ఎస్సీ వర్గీకరణకు ప్రత్యేక చట్టం చేసిన సీఎం రేవంత్ రెడ్డి వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో మాదిగలకు ఎక్కువ అవకాశాలు కల్పించాలని కోరారు. అడ్లూరి లక్ష్మణ్ కుమార్ సుపరిపాలన అందిస్తూ మరెన్నో ఉన్నత పదవులు పొందాలని ఆకాంక్షించారు.
యావత్ తెలంగాణ ప్రజలు హర్షించదగ్గ విషయం. ఎంతో కాలంగా వేచి చూస్తున్న మన మాదిగ ముద్దుబిడ్డ పెద్దపల్లి వాసి అయిన శ్రీ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి మంత్రివర్గంలో స్థానం కల్పించడం గౌరవ ముఖ్యమంత్రి గారికి మా యావత్ మాదిగ కుల సభ్యుల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరియు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు ఇట్లాంటి ఎన్నో ఉన్నతమైన స్థానాలను పొందాలని, సపరిపాలన చేపట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా పెద్దపల్లి జిల్లా వాసి కాబట్టి మేమందరం మా పెద్దపల్లిలో ఉన్న మాదిగ సభ్యులు అందరం చాలా హర్షించదగ్గ పనిచేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎంతో ఇది మాకు గర్వకారణం. మరియు మొన్న ABCD వర్గీకరణలో రేవంత్ రెడ్డి గారు 30 సంవత్సరాల నుంచి ఉన్న సుదీర్ఘమైన పోరాటానికి స్వస్తి పలుకుతూ కొత్త చట్టాన్ని తీసుకొచ్చి ఏప్రిల్ 14వ తారీఖు రోజు జీవో కాపీ రిలీజ్ చేసి మాకు ABCD వర్గీకరణ మాదిగ సభ్యులందరికీ రిలీజ్ చేయడం జరిగింది. దీనికి అందరికీ యావత్ మాదిగ ప్రజల తరపున మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మరియు ఇలాగే రానున్న కాలంలో రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కావచ్చు, కౌన్సిలర్ బరిలో కావచ్చు, యావత్ తెలంగాణ యువతను ముందుంచి ABCD వర్గీకరణ అమలు చేసి ఎక్కువ శాతం మాదిగల టికెట్లు ఇచ్చి చదువుకున్న యువతను ముందరికొచ్చి ప్రోత్సహించాలని ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
పెద్దపల్లి వాస్తవ్యులైన శ్రీ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి మంత్రివర్గంలో చోటు దక్కడం అన్నది మాదిగ కుల సంఘాలైనా కానీ మేమంతా హర్షించదగ్గ విషయం. ఇక్కడే పుట్టి పెరిగి ఇక్కడే చదువుకోవడం కూడా జరిగింది. కానీ ఇంకా ఉన్నతమైన స్థానాలు పొందాలని మాదిగ కులస్తులం అందరం కోరుకోవడం జరుగుతుంది. ఇది చాలా హర్షించదగ్గ విషయం.
ఈ కార్యక్రమంలో బొంకూరి నరేందర్, నారాయణ, కుక్క నంబయ్య, కుక్క అశోక్, కుక్క అంజయ్య, కమలాకర్, జయరాజ్, సనత్, సంతోష్, అంజీ, అనిల్, శ్రీనాథ్, అభినవ్, శ్రావణ్, అరవింద్, సాయి కృష్ణ, పవన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.